అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ వీడియో ఏమిటో చూడండి. ముద్ద అయిపోద్దు, టూ డేస్ ఇంకా ముద్ద చేయలేదు ఫ్రెండ్స్. స్వీట్ అది ఇది చేసుకొని ఉండిపోయింది. మీ పప్పు కూర, బేల సాంబార్ అంటాం మేము, బేల సాంబారు, మజ్జిగ, రసము, ఉడుకుడుకు రైస్, వైట్ రైస్, ఉడుకుడుకు రైసు. ఇంత ఫ్రెండ్స్ ఇప్పుడు భోజనము. తాంబూలం అండ్ పండు.
మామ.
చూడండి ఫ్రెండ్స్, భోజనం వడ్డించినాము, ఉడుకుడుకు భోజనము. చెప్పు కావాలి వీడియో ఇంకా ఏడైనా నీదే లక్ష్మమ్మ కామాక్షమ్మ ఏడు నేనే వెళ్ళి ನೋಡೋಣ.
ఓకే. ఆ! చెప్పు.
ముద్ద.
ಅಲ್ಲಿ ತೋರಿಸು.
ముద్ద.
ముద్ద,
ఆ!
ಹಾಂ ಹಾಂ
పప్పు, అన్న,
హ్మ్.
ಹಾಂ
హ్మ్.
సాంబారు, ಬೇಳೆ ಸಾಂಬಾರು,
ಹಾಂ ಇದು ಹಾಂ
హ్మ్.
ಮಜ್ಜಿಗೆ, ಅರಿಶಿಣ,
ಹಾಂ ಇದು ಹಾಂ ಎಲೆ
హ్మ్.
ಎಲೆ ಅಡಿಕೆ.
ಹಾಂ
ಇವತ್ತು అమ్మోళ్ళు భోజనం చేసిన
ఒప్పద్దు అయ్యో
ಊಟ.
పండుగ ఒక పొద్దు
ಹಾಂ.
ఇప్పుడు ఉపవాసం ఉండాము ఫ్రెండ్స్.
ఉండారంట.
ఇప్పుడు తొలి ఏకాదశి కదా, సాయంత్రం సాయంత్రంకి ఏమైనా పలహారం తీసుకుంటాం పూజ చేసి.
ಹ್ಞೂ. ಯಾಕೆ? ಏಕಾದಶಿ.
ఇప్పుడు ఉపవాసం ఉంటాను నేను, మా అల్లుడు, మా కూతురు ముగ్గురున్నాం.
ಏಕಾದಶಿ. ಹ್ಞೂ.
స్నానం చేసిరా కామాక్షమ్మ మీరు?
ಅಮ್ಮ ಹಾಂ, ಮಾಡಿವಣ.
ఆ! హ్మ్.
ಮಾಡಿ.
హ్మ్.
మేము ఉడుకుడుకు నీళ్ళు పోసుకుంటాం
పోసుకుంటామా?
అమ్మాయి కొంచెం పాపయ్య
పోసుకుంటాం.
హ్మ్.
జాకెట్ ఇది కొత్త.
ಮಾಡಿ.
కొత్తదమ్మా, బాగుంది.
హ్మ్. ఇది అత్తమ్మ కుట్టిపిచ్చిండేదే అండి జాకెటు.
అమ్మా, అమ్మ,
హ్మ్.
ಹಾಕೊಂಡ್ಯಾ?
ಹಾಂ.
ಹ್ಞೂ, ఇప్పుడు వేసుకోండి సులభ లైనింగ్
హ్మ్. ఆ!
ಹಾಕು ನೀನು.
ಹಂಗೆ ಹಾಕೋಬೇಕು.
లైనింగ్.
ಹಾಕು ನೀನು.
ಹಾಕೊಂಡಿದ್ಯಲ್ಲ, ಚೆನ್ನಾಗಿದೆ,
ಹ್ಞೂ.
హ్మ్.
ಹಾಕೋಬೇಕು ಹಂಗೆ.
ಹಾಕು ನೀನು.
ఫ్రెండ్స్
ఫినిషింగ్.
ఫ్రెండ్స్ మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
ಬಾ ನೀನು.